భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Amit Shah, Amit Shah, down down BJP, down down BJP. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ధర్నా కార్యక్రమం బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయించడం, బెహెంజీ ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. మిత్రులారా, మొన్న 17వ తారీఖు రోజు పార్లమెంటులో అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ను అంబేద్కర్ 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 అని ఏలన చేసినటువంటి మాటలు మనకు ఇంతకుముందే తెలుసు. మిత్రులారా, అమిత్ షా గారు ఒక హోంశాఖలో ఉన్నారు, ఆయననే మాట్లాడము తగదు. అందుకొరకే బహుజన్ సమాజ్ పార్టీ ఆయనను 17వ తారీఖు నుంచి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పకపోతే మేము రాస్తారోకలు ధర్నాలు చేస్తామని ముందే పిలుపునిచ్చాం మిత్రులారా. అయినా కూడా అమిత్ షా గారు దిగిరాలేరు. ఈరోజు బెహంజీ మాకు ఆదేశాలు, ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలి, జిల్లాలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకొరకే అమిత్ షా గారు వెంటనే ఆయన పదవికి రాజీనామా చేయాలి. అయ్యా అమిత్ షా గారు, మీరు 7 జన్మలు ఒక దేవుని మొక్కితే 7 జన్మలు ఎత్తాలని మీరు అన్నారు కదా, మరి 7 జన్మలు మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే మాకు రాజ్యాంగాన్ని చూపించాడు. ఆ 7 జన్మలు దయచేసి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా ఓట్లు వేయించుకొని మీరు కుర్చీలో కూర్చొని మమ్ములనే కించపరుస్తున్నారు. మీరు ఖబర్దార్, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా మేము ఓడగొడతాం.
మొన్న 17వ తారీఖు రోజు పార్లమెంటులో శ్రీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన వ్యంగ్యంగా ఎక్కిరించినట్టు, హేళన చేస్తున్నట్టు అంబేద్కర్ గారి పేరును ప్రస్తావిస్తూ అంబేద్కర్ గారి పేరుకు బదులుగా ఏదైనా దేవుణ్ణి మీరు తలుచుకుంటే మీకు 7 జన్మల ప్రాప్తి కలుగుతుంది అని అంబేద్కర్ సాక్షిగా అమిత్ షా గారు అనడం జరిగింది. ఆ విషయానికి బహుజన్ సమాజ్ పార్టీ దేశంలో మొట్టమొదటగా బహుజన్ సమాజ్ పార్టీ రియాక్ట్ అయి అమిత్ షా గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏ వేదిక నుంచి అయితే అంబేద్కర్ గారిని అవమానపరిచిండో అదే వేదిక నుంచి క్షమాపణ చెప్పాలి అని దేశవ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకున్నది, స్వాగతిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహుజన్ సమాజ్ పార్టీ తీసుకునే నిర్ణయానికంటే మీరు ముందుగా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఒకటి, అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలి అని కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తున్నది. కారణం ఏంటి అని అంటే రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే అని. కేవలం అంబేద్కర్ గారి మీద అవమానం జరిగింది అని ఒక మాట అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మా పార్టీలో ఉంటారు. కాంగ్రెస్ కూడా అంబేద్కర్కి ఏదైనా అవమానం జరిగితే స్పందిస్తలేదా అని చెప్పుకోవడం కోసమని వీళ్ళందరినీ కూడా నిజమైన అంబేద్కర్ వాదులను బయటికి రాకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంచుకోవడం కోసమని మీరంతా ఈ డ్రామాలు ఆడుతున్నారు. దయచేసి నిజాయితీగా నిక్కచ్చిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఎస్సీలకు హక్కులు, ఎస్టీలకు హక్కులు, బీసీలకి హక్కులు, దేశంలో ఉన్నటువంటి 50% ఆడవాళ్ళకి కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించిండన్న సంగతి మర్చిపోవద్దని ఈ సభ ముఖంగా తెలియజేస్తూ, అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ వేదిక నుంచి పార్లమెంట్లో ఎక్కడైతే అవమానపరిచిండో అక్కడే తప్పైందని క్షమాపణ చెప్పే వరకు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ నిరసనలు, ధర్నాలు జరుగుతూనే ఉంటాయని.
ఈరోజు ఏదైతే అమిత్ షా గారు పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరుస్తూ మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా అలజడులు, తర్వాత నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశానుసారం, రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం నడుస్తుంది. వాస్తవంగా ఈరోజు సిగ్గు శరం ఉంటే అమిత్ షా గారికి భారత రాజ్యాంగం ద్వారా నువ్వు హోంశాఖ మంత్రి అయినవు. అదే ఆ రాజ్యాంగం లేకపోతే నువ్వు ఎక్కడో ఒక చిన్న కొట్టు పెట్టుకొని కూరగాయలు, టమాటాలు, బియ్యం, పప్పులు అమ్ముకునేటువంటి వాడివి నువ్వు. ఈరోజు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు ద్వారా ఈరోజు మంత్రి అయినవు తప్ప నీ వల్ల కాలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నువ్వు కించపరుస్తూ మాట్లాడినందుకు నిన్ను ఈరోజు బొంద పెడతాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో బీజేపీ కులాలకు తర్వాత మతాలకు అతీతంగా ఏదైతే కొట్లాటలు పెట్టి రాజ్యాంగం పబ్బం గడుపుకోవాలని చూస్తుంది, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే బీజేపీకి సపోర్టుగా ఇస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నావో ఆ పార్టీలకు బహుజనులే ఓట్లేసి గెలిపించరు. మీరు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ను హింసించినట్లు మాట్లాడినటువంటి పార్టీలను మీరు తక్షణమే మీరు ఆ బీజేపీకి మద్దతు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.